నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను చిల్లీ పన్నీర్ చేస్తున్నానండి. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన డిష్ మాట ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక ఉల్లిపాయ, క్యాప్సికమ్స్, నా దగ్గరేమో ఆకుపచ్చను ఆరెంజ్ కలర్ ఉన్నాయి, ఎరుపు కూడా ఉంటుంది కదా, అది కూడా ఉంటే తీసుకోండి. ఎన్ని రకాల రంగు రంగులు తింటే అంత మంచిది అని ఇప్పుడు చెప్తున్నారు కదా. ప్లేట్లో చాలా కలర్ఫుల్ ఫుడ్ ఉండే ఉంటే కంటికి అందంగా ఉంటుంది, మన శరీరానికి ఆరోగ్యానికి కూడా మంచిది, టాక్సిన్స్ అన్నీ పోతాయని చెప్తున్నారు కదా. అందుకని ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఎంత రుచిగా ఉంటుందో అంత అందంగా ఉంటుందన్నమాట. అవి కావాల్సిన పదార్థాలు చెప్పుకున్నాం కదా. ఒక పన్నీరు ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి తీసి కొంచెం వేడి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకుంటాను నేను సాఫ్ట్ అవ్వడానికి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉల్లిపాయని, ఈ క్యాప్సికమ్ అన్నింటినీ కూడా బ్లాక్స్ లాగా కట్ చేసుకోవాలి. Corn starch, soy sauce, ketchup, ఉప్పు, కారం అవన్నీ కూడా పక్కనే ఉంచుకుని, ఎందుకంటే ఇప్పుడు పన్నీర్లో కూడా అన్నీ కొంచెం కొంచెం వేయాలన్నమాట. చేయాలి. ఈ కూరగాయలన్నిటినీ అంటే ఈ క్యాప్సికమ్, ఉల్లిపాయ అన్నిటినీ కూడా చక్కగా సమానమైన సైజులో బ్లాక్స్ లాగా కట్ చేసుకోవాలండి. అవన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒక బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకుని అదిగో అవన్నీ చూడండి అంత కలర్ఫుల్గా ఉందో అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు ఒక చిన్న చిన్న కప్పుల్లో పెట్టుకుని పక్కన పెట్టుకుంటే, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోనేమో ఏమేంటి వేయాలంటే ఒక చెంచా, ఒకటి నుండి రెండు చెంచాల మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కార్న్ స్టార్చ్ ఆ పౌడరు వేయాలండి. కార్న్ స్టార్చ్ వేయాలి. అది మరీ ఎక్కువ వేసేయకూడదు, ఎక్కువ వేసేస్తే చాలా స్టిక్కీ అయిపోతుంది. అందులో కొంచెం ఒక పావు కప్పు సోయ్ సాసు, తగినంత ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసుకోవాలి ఆ పన్నీర్ ముక్కల్ని. అప్పుడు పెనం పెట్టుకుని పెనం మీద రెండు మూడు చెంచాలు నూనె వేసుకుని ఈ ఇలాగా కలుపుకున్న ఈ ఉప్పు కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుని ఆ ముక్కలన్నిటినీ ఆ పెనం మీద నూనె మీద చూడండి ఎలా వేస్తున్నాను కదా, అలా పెనం మీదే కాల్చాలి. డీప్ ఫ్రై అది ఏం చేసుకోక్కర్లేదు. పక్కనే పెద్ద ప్యాన్ పెట్టుకున్నాను, అందులో తగినంత నూనె వేసుకుని రెండు మూడు చెంచాలు అగ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు అగో వేయాలి. అగ చూశారు కదా. ఇప్పుడు అవి కొంచెం అలా వేగు వే వేగిన తర్వాత అందులో ఏం చేయాలంటే అగో అలా కొంచెం వేగాయి కదా, ఇప్పుడు అందులో మీరు మీ రుచికి తగినంత కెచప్, టమాటా కెచప్, ఒక కొంచెం ఒక మూత మూతన్నర నుంచి సోయ్ సాస్, అందులో ఉప్పు, కారం అన్నీ కూడా అందులో వేసేయాలి. ఇప్పుడు ఆ ఉల్లి వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వీటిలన్నిటికీ కూడా ఇది పట్టేస్తుంది. ఇప్పుడు ఈ మనం కట్ చేసి ఉంచుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలన్నిటినీ అందులో వేయాలి.
అన్నీ అందులో వేసిన తర్వాత తగినంత ఒకటి రెండు చెంచాల నూనె వేసి మూత పెట్టేసుకోవాలి. అవి ఎలాగంటే చాలా చూసుకుని వేయించుకోవాలన్నమాట. అగ చూడండి, విపరీతమైన సాఫ్ట్ అయిపోయాయి అనుకోండి, అంత రుచిగా ఉండదు. చిన్న కరకర ఉండాలన్నమాట ఈ క్యాప్సికమ్ ముక్కల్లో. ఇక ఈ లోపల ఇక్కడ ఈ పక్కన పన్నీర్ వేగుతుంది. ఒక బ్యాచ్ అయిపోయింది, రెండో బ్యాచ్ పెట్టుకున్నాను. అసలు ఆ పన్నీరు ఉత్తి ముక్కలే తినేయచ్చు మాట, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం మగ్గైన తర్వాత అగ చూడండి కొంచెం పొగ కూడా వస్తుంది ఆవిరి, కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే రుచి చూసుకుని మళ్ళీ కొంచెం కొంచెం ముందు నూనె అన్నింటిలో వేసినవి సరిపోదు అనుకున్నప్పుడు దీనికి మళ్ళీ కొంచెం అందులో కెచప్, మళ్ళీ సాయ్ సాస్, ఉప్పు, కారం అన్నీ తగినంత. మళ్ళీ మా అబ్బాయి కెచప్ కెచప్ అంటాడు, అందుకని నేను చాలా ఎక్కువ వేసేస్తాను అనమాట, వెయ్యాలి వాడికి, అందుకని కొంచెం పుల్లగా తగలాలంటాడని. లాస్ట్లో కొంచెం బ్లాక్ పెప్పర్ ఫ్లేవర్ వేయాలి. అన్నీ కలిపేసి సర్వ్ చేసేయడమే.